Mytri Media news channel కు స్వాగతం.
నమస్కారం. కావలి పురపాలక సంఘంలో యోగాంధ్ర కార్యక్రమానికి సంబంధించి రేపు ఇరవై ఎనిమిది సచివాలయాల పరిధిలో కూడా యోగా డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించి మనము రెండు వందల యాభై లొకేషన్స్ని అన్ని సచివాలయాల పరిధిలో గుర్తించడం జరిగింది. ఈ సచివాలయాల పరిధిలో ఈ లొకేషన్స్లో మన ఎస్హెచ్జి మెంబర్స్, స్కూల్ పిల్లలు, లోకల్ నాయకులు, పెద్దలు, అలానే యోగా పార్టిసిపేట్ చేసే మాస్టర్ ట్రైనర్స్, గురువులు అందరూ కూడా లొకేషన్స్లో పార్టిసిపేట్ చేసి ఈ యోగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి కావలి ప్రజలందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఇరవై ఒకటి జూన్లో మనము తలపెట్టబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందస్తుగా మీరందరూ కూడా యోగాకి సిద్ధమవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you.